చాలా ఇష్టమైంది మన సినిమా యాక్టర్ యాక్ట్రెస్ హరితేజ గారు. ఆమె కోసం ఇంతకుముందు ఎప్పుడు నేను బిగ్ బాస్ చూడలేదు, కానీ ఆమె ఫస్ట్ టైం బిగ్ బాస్లోకి వచ్చారని ఆమె కోసం బిగ్ బాస్ చూడడం స్టార్ట్ చేశాను. తను బాగా ఆడింది, చాలా బాగా అన్ని గేమ్ ప్లే చేసింది, అందరితో బాగుంది, కోఆర్డినేషన్ కలిపింది. కానీ ఎందుకో తెలియదు, నిన్న నైట్ సండే రోజు తను ఎలిమినేట్ అయ్యి బయటికి రావడం జరిగింది. దానివల్ల నేను చాలా చాలా సఫర్ కొంచెం బాధగా ఉంది.
చాలా సఫర్ అయ్యారు.
ఆమె చాలా రోజులు ఉంటుంది, విన్నర్ కాకపోయినా కానీ చాలా రోజులు ఉంటుంది అనుకున్నాను, కానీ నేను నైట్ రావడంతో కొంచెం బాధగా ఉంది.
మరి నిఖిల్ యష్మి love track?
Nikhil Yashmi love track అయితే వాళ్ళు ఫస్ట్లో రావడం ఫ్రెండ్స్ లాగా ఉన్నారు, కానీ తర్వాత నిఖిల్ అయితే నార్మల్గా ఉన్నాడు, కానీ యష్మి కొంచెం తన మీద ప్రేమ చూపెట్టడం అలాంటిదే చేస్తుంది. కానీ నిఖిల్ కొన్ని మనసులో ఉండొచ్చు, కానీ అది హౌస్లో బయటకు చూపెట్టట్లేదు.
నీకు ఇష్టం లేని క్యారెక్టర్ ఎవరు ఉన్నారు? ఇష్టం లేని కంటెస్టెంట్?
ఇష్టం లేనంటే అందరూ మంచిగానే ఉన్నారు. ఫస్ట్లో కొంచెం ఇష్టం లేదంటే కొంచెం అలా ప్రేరణ అని కొంచెం అనిపించింది అట్లా.
హరితేజ కాకుండా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు ప్రజెంట్ ఉన్న దాంట్లో?
హరితేజ కాకుండా అయితే నిఖిల్.
నిఖిల్. మరి నిఖిల్ అన్న game ఎట్లా ఉంది?
Nikhil game play Nikhil game play super, నాకు బాగా నచ్చింది. అన్ని గేమ్స్లో బాగా ఆడుతుండు, అందరితో సపోర్ట్ బాగా చేస్తుండు. ప్రతి గేమ్ ఏ ప్లే అయినా కానీ తన టాలెంట్తోనే ముందుకు వెళ్తుండు, చాలా బాగా ఆడుతుండు.
మరి నబీల్ అన్న?
నబీల్ కూడా చాలా బాగా ఆడుతుండు. లాస్ట్ టైం మనం పల్లవి ప్రశాంత్ని ఎలా చూసామో ఇప్పుడు నబీల్ని చూస్తుంటే అదే విధంగా ఆడుతున్నట్టు, తన గేమ్ ప్లేతో ఆడుతున్నట్టు కనబడుతుంది బిగ్ బాస్ హౌస్లో.
ఇప్పుడు ఫన్ చేయడానికి ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురులో మీకు ఎవరు ఇష్టం?
నాకు బాగా ఇష్టం అంటే అవినాష్, రోహిణి వీళ్ళు బాగా ఉన్నారు. కానీ రోహిణి ఏదైనా మాట్లాడినా చిన్న చిన్న టాపిక్ ఏదైనా తెచ్చినా కానీ నాకు బాగా ఎంజాయ్మెంట్, కామెడీ అనిపిస్తుంది.
కాంట్రవర్సీ, కామెడీ అనిపిస్తుంది.
అందులో కాంట్రవర్సీ ఏం లేదు. రోహిణి కామెడీ అంటే నాకు చాలా ఇష్టం.
ఉమ్. మరి తేజ గారు?
హరితేజ గారు అంటే నాకు సినిమా
హరితేజ గారు, తేజ గారు,
టేస్టీ తేజ.
టేస్ట్ టేస్టీ తేజ అయితే నాకు ఎక్కువ చూడను, అంత గురించి అంత తెలియదు టేస్టీ తేజ గురించి.
టేస్టీ తేజ. మరి అవినాష్ అన్న గేమ్ ఎట్లా ఉంది?
అవినాష్ అన్న గేమ్ కూడా బాగుంది. కాకపోతే ఈ మధ్య కొంచెం వాళ్ళు బయట క్లోజ్గా ఉన్నారని మన రోహిణి, టేస్టీ తేజ వీళ్ళు ముగ్గురు బాగా క్లోజ్ ఉన్నారు. వాళ్ళ రూమ్లో హౌస్లో కూడా వాళ్ళు వాళ్ళే సపోర్ట్ చేసుకున్నట్టు, వేరే వాళ్ళతో కలవకుండా వాళ్ళు ముగ్గురే ఆడుతున్నట్టు చేస్తున్నారు. అది కొంచెం గౌతమ్ అంటే గౌతమ్ అంటే సూర్యాపేట, మాది కూడా సూర్యాపేట, అన్న కూడా మేము సపోర్ట్ చేస్తూనే ఉంటాం.
మరి గౌతమ్ అన్న? ఆ.
అయితే ఇప్పుడు దాకా నాకు హరితేజ ఇష్టం కాబట్టి హరితేజ గారికి ఓటు వేయడం జరిగింది. ఇప్పుడు లేరు కాబట్టి గౌతమ్ అన్న మా సూర్యాపేట కాబట్టి అన్నకి మేము ఫుల్ సపోర్ట్ చేస్తాం మా సైడ్ నుంచి.
మీరు హరితేజ గారి ఫ్యాన్, ఎట్లా ఎంత ఫ్యాన్?